మల్కాజ్గిరిలోని యల్లాప్రగడ కుటుంబం వంద సంవత్సరాల వేడుకను అత్యంత విశిష్టంగా నిర్వహించారు. కుటుంబంలోని అన్ని తరాల వారు లక్ష్మీ సాయి బ్యాంకెట్ హాల్లో ఒకచోట చేరడంతో వేదిక పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. పెద్దలు, చిన్నలు, సోదరులు, కుటుంబాలు ఇలా అందరూ కలిసి ఒకే చోట ఆనందభరితంగా గడిపారు. సమావేశంలో పెద్దలు తమ చిన్ననాటి సంఘటనలు గుర్తు చేసుకుంటూ కుటుంబపు పాత జ్ఞాపకాలు పంచుకున్నారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం, ప్రేమ, పరస్పర సహకారం వల్లే ఈ శతవసంతాల ప్రయాణం సాధ్యమైందని భావోద్వేగంగా తెలిపారు. పాత ఫోటోలు, పాత కథలు, మధుర క్షణాలను పంచుకుంటూ వేదిక మొత్తం ఆనందంతో నిండిపోయింది.
మాది యల్లాప్రగడ వంశము. మేము ఈ మల్కాజిగిరి గ్రామానికి వచ్చి మల్కాజిగిరి గ్రామానికి వచ్చి వంద సంవత్సరాలు పూర్తయింది. ఈ వంద సంవత్సరాల వేడుక జరుపుకోవాలని మా యల్లాప్రగడ కుటుంబానికి సంబంధించినటువంటి అందరూ కూడా ఆ సంతానము, మా పెదనాన్నలు, మా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసేసి ఒక ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబం లాగా అందరం కలిసేసి ఈ వంద సంవత్సరాల వేడుకను అందరం కలిసి జాయింట్గా జరుపుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మా పెదనాన్న మనవడు భరద్వాజి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి దీన్ని మేము ఈ రోజు ఇక్కడ చేస్తున్నాము. దీనికి మా కార్యక్రమానికి అంది వచ్చి దాదాపు వంద మంది మా బంధువులందరూ కూడా, మా వంశం వాళ్ళందరూ కూడా హాజరైనందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసినందుకు మరొకసారి మీకు ఈ వంద సంవత్సరాల కార్యక్రమాన్ని స- సవ్యం చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలా?
చప్పట్లు కొట్టండి అందరూ.